Telugu media ప్రపంచంలో ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్స్లో తెలుగుదనం ఉట్టిపడేలా తెలుగు ప్రపంచం ముందుకొస్తోంది మీ swathi news. ఎన్నికలు రానున్న తరుణంలో ఉన్న పదిహేను ఛానల్స్ కాక మరికొన్ని ఛానల్స్ రానున్న నేపథ్యంలో అనుకున్న సమయంలో తెలుగు లోగిళ్లలో పదహారవ ఛానల్గా ఆవిర్భవించింది swathi news. టెస్ట్ సిగ్నల్ సమయంలోనే న్యూస్ బులెటిన్స్ ప్రారంభించి మాది ప్రజాపక్షమంటూ నిరూపించే వార్తలను ప్రసారం చేసి కొన్ని బులెటిన్స్లలోనే మా సత్తా చూపించగలుగుతున్నాం. టెస్ట్ సిగ్నల్ ప్రసార సమయంలోనే ఔరా అనిపించే ప్రోమోస్తో సంచలనం కలిగించాం. ఏ రాజకీయ పార్టీకి వత్తాసు పలకకుండా మాది ప్రజాపక్షమని నిరూపించేందుకు, వెలుగులోకి రాని వాస్తవాలలోని నిజాలను నిగ్గు తేల్చేందుకు మీడియాలో యువరక్తాన్ని జోడించి ఈ తరం రిపోర్టర్స్తో ప్రజల మనసులు గెలుచుకునేందుకు నిరంతర శ్రామికులుగా పనిచేస్తూ మేమున్నది మీకోసమంటూ ముందుకు నడుస్తున్నాం. తెలుగు మీడియా శాటిలైట్ రంగంలో నవశకం ప్రారంభమైంది. తెలుగు ప్రజల కోసం చక్కనైన చిక్కనైన తెలుగుదనంతో swathi news.
స్వాతిపక్షం ప్రజాపక్షం. స్వాతి లక్ష్యం సాత్వికమైన వార్తలను అందించడం. స్వాతి ఆశయం ప్రజా చైతన్యం. మేము భిన్నం, అందరికంటే విభిన్నం అనే రొటీన్ మాటల బాట మాది కాదు. నడుస్తాం, నడిపిస్తాం, ప్రజల కోసం, ప్రజలతోనే. ఏ పార్టీ జెండా మా అజెండా కాదు, కాబోదు. చీకటి మాటున చిక్కిన బతుకులకై మా పోరాటం మొదలైంది. అక్రమం, అన్యాయం, ఆక్రోశం, ఆందోళన, ఆవేదన ఎక్కడ ఉన్నా ఏ సమయమైనా అక్కడ మా షాడో టీం మీకోసం.
నమ్మకమే జీవితమంటూ ఊదర కొట్టేస్తారు. అపురూపం, అద్భుతం, ఖచ్చితమంటూ నమ్మిస్తారు. బడా షాపుల్లో భారీ మోసాలు. ప్రకటనల్లో ఉంటుంది క్లారిటీ, కానీ నగల్లో ఉండదు ప్యూరిటీ. నాణ్యత లేని నగల షాపులపై షాడో టీం అందిస్తున్న సర్టిఫైడ్ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మీ స్వాతి న్యూస్లో.
యువ జర్నలిస్టులతో జర్నలిజాన్ని, నిజాన్ని, ఆ ఇజాన్ని కాపాడడం కోసం అన్ని ఛానల్స్లో నిఘా టీములు ఉన్నాయి. వారు ఏం చేశారన్నది మాకు ముఖ్యం కాదు. మేము ఏం చెయ్యబోతున్నామో మా ప్రయత్నాల్లో సత్తా మీరే చూడండి. మా షాడో టీం సాధించిన కొన్ని నిజాలు.
ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు యథేచ్ఛగా దొరుకుతాయి. హైటెక్ సిటీలో బడా కంపెనీలకు చెందిన హెచ్ఆర్ల దందాపై స్పెషల్ రిపోర్ట్. సాఫ్ట్వేర్ కంపెనీల్లో ముప్పై శాతానికి పైగా ఫేక్ ఎక్స్పీరియన్స్ ఉద్యోగాలే. ఏ ఏ కంపెనీల్లో ఎంతమంది పనిచేస్తున్నారు? హైటెక్ ఫేక్ ఎక్స్పీరియన్స్ల భాగోతంపై మా షాడో టీం ప్రత్యేక కథనం. Only on Swathi news. M C A, M B A, any P G, any degree సర్టిఫికెట్లు ఇక్కడ చౌకగా అమ్మబడును. చదవాల్సిన పని అస్సలు లేదు, డబ్బులిస్తే చాలు. hyderabad మహానగరములో డజన్ల కొద్దీ నకిలీ సర్టిఫికెట్ల ముఠాలు. ఈ నకిలీ సర్టిఫికెట్ల దందాపై daily see real, only on Swathi news.
గుండెలను పిండే బాధ సొంతవారు దూరం కావటం. ఆ సొంతవారు పసివారైతే అది బతికుండగానే నరకం కదా. పసివారు పనివారిగా మారిపోయి ఉంటే, అసలు బతికి ఉన్నారో లేదో తెలియకుంటే కన్నీళ్ల సంద్రంలో మునిగితేలే తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడ్డమే లక్ష్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో అప్పుడప్పుడు జరిగే చిన్న చిన్న తప్పులను ఎత్తి చూపించడం మా లక్ష్యం కాదు. వారికి ఉత్సాహమిచ్చి మరింత మందికి అండగా నిలబడేలా డిపార్ట్మెంట్ను ప్రోత్సహించడమే మా ఉద్దేశం. ఒక్క క్షణం ఆ డిపార్ట్మెంట్ పనిచేయకపోతే అల్లకల్లోలమయ్యే జీవితాలు ఎన్నో మాకు తెలుసు. అందుకే సంచలనాత్మక విజయాలు సాధించిన డిపార్ట్మెంట్ గొప్పతనాన్ని ప్రజల ముందుంచడం ఆశయంగా మీ ముందుకు వస్తున్నాం.
కనిపించని నిజాలకై మా అన్వేషణ సాక్ష్యం కమింగ్ సూన్.
అందరూ మంచివాళ్లే, పైకి పెద్ద మనుషుల్లో చలమని, లోతుల్లో తొంగి చూస్తే అంతా అవినీతి. ఇలాంటి వారి కోసమే ఖబర్దార్ అంటూ మీ ముందుకొస్తుంది మా షాడో టీం.
సమాజంలో జరుగుతున్న ఘోరాల్ని, నేరాల్ని మీ కళ్ళ ముందుంచుతూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని అప్రమత్తం చేస్తూ నేర సామ్రాజ్యపు కోటల్లో, మోసగాళ్ల బాటల్లో మీరు చిక్కుకోకుండా మిమ్మల్ని అలర్ట్ చేయడానికే మా ప్రయత్నం. అక్రమార్కుల పాలిట సింహ స్వప్నం, అన్యాయాలను నీడలా వెంటాడే నిఘానేత్రం, దుర్మార్గుల అరాచకాలను బయటపెట్టే సత్తా చూపే ఛానల్. మీ పక్షం నిలిచి మీకు ధైర్యాన్నిచ్చే దమ్మున్న ప్రోగ్రాం క్రైమ్ బీట్.
<laughs>